సాయిరామ్. Anantpuram Jilla narpala గ్రామంలో వెలిసిన శ్రీ సత్యసాయి ధ్యాన మండలి ఆశ్రమంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. నార్పల గ్రామ నివాసులైన రాజగిరి గోత్ర వంశీయులైన శ్రీ గవ్వల నాగేంద్ర గారు, వీరి ధర్మపత్ని శ్రీమతి గవ్వల రేణుకాదేవి గారు, వీరి కుమార్తె చిరంజీవి గవ్వల సాయి రమ్య గారు, కుమారుడు శ్రీ చిరంజీవి గవ్వల సాయి కిరణ్ గారు, వీరికి నూతనంగా జాబు వచ్చిన శుభ సందర్భంగా ఫస్ట్ జీతం ఒక నెలలో మన ఆశ్రమ చిన్నారులకు కొద్దిగా అమౌంట్ తీసి పెట్టుకొని మన ఆశ్రమ చిన్నారులకు గోపి రైస్ ఇచ్చినారు. వీరు వీరి కుటుంబం వారు చేసే దాన ధర్మాల వలన వీరికి వీరి కుటుంబం వారికి ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా శ్రీ సత్యదేవునికి వేద మంత్రాలతో సంకల్పాలు చేసి, మరియు వీరి కుమారుడైన చిరంజీవి గవ్వల సాయి కిరణ్ గారు ఇంకా ఉన్నతమైన ఉద్యోగంలో ప్రమోషన్ రావాలని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా శ్రీ సత్యదేవునికి వేద మంత్రాలతో సంకల్పాలు చేయండి.
జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్.